Uma vlogs and stories.
Hello అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారో కమెంట్లో చెప్పడం మర్చిపోకండి. ఈడైతే మమ్మీ పెద్ద మమ్మీ ఇద్దరు కలిసి గోడకి ఇసుక కావాలి కదా, అందుకే ఇసుక జాలబడుతున్నారు. ఆ ముందు రోజు ఫుల్గా వర్షం పడినది, అందుకే బాగా ఇసుక పచ్చిగా ఉండింది. కొద్దిసేపు ఎండకు వదిలేయడం, కొద్దిసేపు పట్టడమే సరిపోయింది. మొత్తానికి అమ్మ వాళ్ళంటే అంత ఎండకి బాగా విసుగు అనిపించేస్తుంది కదా, అందుకే కొద్దిసేపు అక్కోళ్ళు కొద్దిసేపు అమ్మ వాళ్ళు ఇట్లా చేస్తున్నారు. నన్ను అయితే ఒక్క పని కూడా ఇన్వాల్వ్ చేయలేదు, ఎందుకంటే నలుగురు పిల్లల్ని పట్టుకునే పెద్ద టాస్క్ నాకే ఇచ్చిండ్రు. నాకు దీనికన్నా పోయి ఎండలో పనిచేయడమే బెస్ట్ అనిపించింది అసలు. ఈయనేమో కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటున్నాడు. మా పెద్ద డాడీ కూడా భలే కష్టపడుతున్నారు అబ్బా. నిజంగా మేము ఎప్పుడు కూడా మా ఇంట్లోకి ఇంత కష్టపడ్డట్టుగా మాకు ఎప్పుడు అనిపించలేదు. మధ్యలో కట్టుకున్న ఒక్క గోడకి ఇంకా అవతల పెద్ద మమ్మీ వాళ్ళకి ఎక్కువనే పని ఉండింది. కాకపోతే ఇంత కష్టం అలా చూడటం మేమైతే ఫస్ట్ టైమే. ఇదేమో వీడియో నెక్స్ట్ డేది. మార్నింగ్ లేచిన వెంటనే డాడీ కాంపౌండ్ అటు సందులో మొత్తము బండలు పెడుతున్నాడు కింద. ఎందుకంటే వచ్చిన ప్రతిసారి అక్కడ గడ్డి మొలుస్తుంది కదా, తీయడం భలే ఇబ్బంది అనిపిస్తుంది. ఎట్లా బండలు ఊకినే ఉన్నాయి కదా అని మొత్తం భరిస్తున్నారు గడ్డి గిట్ట ఏం మొలవకుండా. ఈడనేమో ఇక అమ్మ దొండకాయ కూర అన్నం వండుతున్నది. మేము చాలా లేటుగా లేచినాము. నేను ఒక్కదాన్నే లేట్గా లేచిన, మా అక్క ఇంకా ఆఫ్కోర్స్ పొద్దున్నే అమ్మతో పాటు లేచి మొత్తం పనులు చేసుకుంటుంది. నా పని ఏంటంటే ఈడ ఉన్నప్పుడు కేవలం పిల్లల్ని పట్టుకోవడం మాత్రమే. ఈ నలుగురు పిల్లకాయలతో పట్టుకొని నేను కూర్చుంటే మా అక్కనేమో నీళ్ళు మోసుకొస్తుంది. నీళ్ళు మాకు ట్యాప్ ఉంది, కాకపోతే సన్నగా వస్తుంది, ఏమో జామ్ అయిపోయిందంట. అందుకే పక్కన అటు సైడ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నీళ్ళు మోస్తుంది అక్క. ఒక బయట హౌస్ అయితే నింపింది, ఇంకా లోపలది ఒక్కటి ఉంది. భలే కష్టపడుతుంది మా అక్క కూడా, పని బాగా చేస్తుంది. ఇవాళ అయితే ఎట్లనన్నా కంపల్సరీగా దీనికి మొత్తం సిమెంట్ చేయడం అయితే అయిపోతుంది గోడలకు. ఇంకా అమ్మనేమో నీళ్ళు పడుతుంది, అటు సైడ్ పెద్ద మమ్మీ పోసినది, ఇటు సైడ్ ఏమో అమ్మ పోస్తుంది. ఇంక పిల్లలు అయితే భలే ఆట పెట్టిర్రు అసలు, వాటర్లో కానీ బయట కానీ. వీళ్ళు ఫస్ట్ టైం మరి ఇంతగానో ఎండలో ఆడడము, అందుకే ఇంత ఒక్కొక్కరు అయితే అసలు ఎట్లా మారిపోతున్నారో, వాటర్కి చేంజ్ అవుతారో ఎండకి చేంజ్ అవుతున్నారో అందరు కలర్లు అర్థమవుతలేదు. నేను కూడా భలే బ్లాక్ అయిపోయినా. నాకు అన్నయ్య వాడికి ఆకలి అవుతుందంటే అన్నం కల్పించిన, అమ్మ కల్పించింది. వాడు తినుకుంటే కొంచెం ఎక్కువైందని అమ్మ నాకు వద్దని అన్నాడు. నాకు తినిపించు నాన్న అంటే మిగిలిన అన్నం మొత్తం వాడే తినబెట్టిండు. నాకు భలే మంచిగా అనిపించింది. ఇక్కడనేమో నాన్న బండలు కొంచెం చిన్న సైజు కావాలని పగల కొడుతున్నాడు. పాపం భలే కష్టపడుతున్నాడు కానీ అదైతే పగలట్లేదు. ఏదో చిన్న డబ్బాలాగా పగలగొట్టాలనుకున్నాడు కానీ అది మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయింది. అది ఎక్కడ పెట్టనీకి రాకుండా అట్లనే చూసుకుంటూ ఉంటున్నాడు. ప్రతిసారి అందరికీ చేసే పని అంటే అలవాటు ఉన్న పని ఎట్లనైనా చేసుకుంటారు కదా. వాళ్ళని చూసి మా నాన్న ట్రై చేయబోయిండు కానీ పాపం రాలేదు. ఇంకా అట్లనే వదిలేసిండు, మట్టన్ వేసుకుంటాలే అందులో అని. ఇట్లా బండలు పెరచడం మాకు చాలా ప్లస్ పాయింట్. ప్రతిసారి వచ్చినప్పుడల్లా గడ్డి పీకకుండా. ఇంకా ఆకిట్లా అంటే కంపల్సరీ ఇంకా.
వచ్చినప్పుడల్లా తప్పదు. అప్పుడప్పుడన్నా వచ్చి చూసుకుంటే ఇల్లు కొంచెం బెటర్ అనిపిస్తుంది. ఇప్పటి నుంచి కంపల్సరీగా కనీసం నెలకు ఒకసారన్నా రెండు సార్లు వచ్చి చూసుకోవాలి ఇల్లు. మా నాన్న అంతగానం కష్టపడుతుంటే మేస్త్రి అంకుల్ వచ్చిండు, ఇంకా చూడలేక. ఈడనేమో అక్క ఇటుక పిల్లలన్నీ మోస్తుంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం సున్నం వేయాలి అనుకున్నాము ఈరోజు, మళ్ళీ పండుగ నెక్స్ట్ డేనే ఉంది కదా అన్నట్టుగా. సున్నం వేసుకుంటే ఇంటికి మంచిగా కనిపిస్తుంది కదా కాంపౌండ్కి అని. గోడలు మొత్తం పాడైనాయి, నల్లగా కనిపిస్తున్నాయి. మా నాన్న అక్కడ మొత్తం బండలు పరిచినప్పుడు కొన్ని ఎక్స్ట్రా రాళ్ళు ఉంటే గవన్నీ ఒక మూలన పెట్టినాడంట, గవే మా అక్క మోస్తుంది. ఈడనేమో అమ్మ సున్నం కలుపుతుంది గోడలకి వేయడానికేనని. మేము మా అక్క పెళ్ళప్పుడు అనుకుంటా ఇంటికి పెయింట్ వేసింది, మళ్ళీ ఇప్పుడు సున్నం వేస్తున్నాము. ఇప్పుడు కూడా ఇల్లు మొత్తం ఏం కాదు, జస్ట్ బయట కాంపౌండ్ కాడికి ఇంకా బాత్రూమ్స్కి కూడా ముందలంతా బ్లాక్ అయిపోయింది గోడలు, అదంతా మంచిగా అనిపించట్లేదు. పండుగ పూట మంచిగా అనిపించని ఇల్లు అన్నట్టుగా నాన్న సున్నం తీసుకొచ్చిండు. బులుగు కూడా కలిపేస్తారంట కదా, ఒక డబ్బు మొత్తం వేసింది అమ్మ బులుగు, కొంచెం లైట్గా బ్లూ కలర్ రావడానికి గోడలు. అక్కనేమో బిందెల నుంచి వాటర్ పోస్తుంది, ఇంకా అమ్మనేమో కలుపుతుంది. ప్రతిసారి అమ్మనే అనుకుంటా నాకు తెలిసి సున్నం కలిపేది. ఈ సున్నం అట్లా కలుపుతున్నప్పుడు ఒక పౌడర్ వస్తుంటుంది కదా బయటికి, దాని స్మెల్ మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇట్లా సున్నం కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఏ మాత్రం పతలాగా అనిపించినా మొత్తానికి పనికి రాకుండా పోతుందంట. ఎందుకంటే ఎక్స్ట్రా సున్నం ఉండదు కదా. అందుకే ఈడనేమో అమ్మ కొంచెం కలిపిన తర్వాత అక్క టెస్ట్ చేసి చూస్తుంది, సెట్ అయిందా లేదా, కొన్ని వాటర్ పోయాలా వద్దా అన్నట్టుగా. ఒకేసారి ఎక్కువ వాటర్ పోసుకోకుండా ఈ విధంగా అయితే ట్రై చేసుకోవాలి. కానీ రోలర్తోన సరిగా అంటట్లేదు కదా, వాటర్ ఎక్కువైనా ఏమో అని అనుకోవద్దు. ఎందుకంటే రోలర్తోన మనం ఇట్లా ఈ విధంగా పెయింట్ అంటే పెయింట్ కాదు, ఇట్లా సున్నం అనుకుంటా, నాకు తెలిసి సున్నం ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇట్లా సున్నం రోలర్తో గాన వేసినామంటే రోలరే సగం పీల్చుకుంటుంది కాబట్టి ఆడ అంటినట్టే అనిపించదు. ఇట్లా సున్నం వేయాలంటే బ్రషే బెస్ట్, ఎందుకంటే రోలర్ వేసినా కూడా పతలాగా అనిపిస్తుంది. మా అమ్మ వాళ్ళు కూడా ఈడ అట్లనే చేసిర్రు. మా అక్క రోలర్తో వేసినా కూడా మళ్ళీ వెనకాల మా అమ్మ ఇట్లా బ్రష్తో సున్నం వేసుకుంటా వచ్చింది. ఇంత ఎండలో ఇట్లా సున్నం వేసుకుంటా వంగడం లేవ్వడం అంటే అమ్మకి చాలా కష్టం అయిపోయింది. భలే కష్టపడుతుంది మా అమ్మ. ఈ పనే కాదు ఏ పనైనా సరే చాలా ఫాస్ట్గా చేస్తుంది. ఇంకా వంటల విషయం మాత్రం అస్సలకి చెప్పక్కర్లేదు, ప్రతి ఒక్కరి నోట మా అమ్మనే ఫస్ట్ ఉంటుంది పని విషయంలో మాత్రం. ఎక్కడికి వెళ్ళినా సరే పని నాది కాదు కదా అన్నట్టుగా అస్సలకే అనుకోదు, ఏం పని చెప్పినా చేయాలనుకుంటుంది. అందరితో పాటు కూడా అట్లనే ఈజీగా కలిసిపోతుంది. నిజంగా నాకు ఒక్కోసారి మా అమ్మ అయితే చాలా గ్రేట్ అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు అంటారు మీకు అంత మంచి అమ్మ ఉండడం మీ అదృష్టం అని. నిజంగానండి చెప్పక్కర్లేదు ఇంకా మా అమ్మ గురించి. అంత ఎండలో పాపం అంతా చేసేవారికి అమ్మకి అక్కకి చాలా అయిపోయింది. మధ్యాహ్నము పొద్దున అనుకుంటా, పొద్దున 10:30కి ఏమో పెట్టుకుంటే అమ్మ వాళ్ళు ఇట్లా సున్నం వేయడము 2 గంటలకేమో అయిపోయింది. జస్ట్ కింద కాడి కంపౌండే కాదు కదా, ఇక పైన కూడా వేసినది. ఇంటి ముందల కొంచెం మంచిగా కనిపించేటట్టుగా నాన్ననేమో కింద ఉన్న చెత్త మొత్తం తీసేస్తున్నాడు. నాన్న మాత్రం అస్సలకి ఊరికే లేడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అయ్యింది. ఇన్ని రోజులు ఉండేదానికన్నా ఆ రోజు మాత్రం చాలా ఎక్కువగా అనిపించింది ప్రతి ఒక్కరికి పని. నేను ఏం చేయలేదు, నేను జస్ట్ పిల్లల్ని పట్టుకున్నాను. అదొకటి ఇదొకటి చిన్న చిన్న పనులు నేను ఇంట్లో కాడికి చూసుకున్నాను. ఇంక ఇవన్నీ మమ్మీ డాడీ ఇద్దరే చేసుకున్నారు. ఈ అంకుల్ వాళ్ళు కూడా, మేస్త్రి అంకుల్ వాళ్ళు కూడా పని బాగా చేస్తారు, ఫాస్ట్గానే కంప్లీట్ చేసిండ్రు. 3 డేస్లోనే మొత్తం గోడ కట్టడము, సిమెంట్ చేయడము, ఇటుక పల్లి అంతా కంప్లీట్ అయిపోయింది. మేము ముందేం అనుకోలేదు ఇట్లా ఇంటికి సున్నం వేసుకోవడం, పెయింట్ వేసుకోవడం కదంతా. ఇక్కడికి వచ్చిన తర్వాతనే ఇల్లుని చూస్తూనే మాకు అనిపించింది వేసుకుని ఉంటే బాగుండు, పండుగ పూట కొంచెం మంచిగా కనిపిస్తుంది కదా అని అనుకున్నాము. అందుకే అప్పటికప్పుడు నాన్న వెళ్ళి సిమెంట్ అది సున్నం తీసుకొచ్చిండు. నా బిడ్డ పడుకుంది, అక్కనేమో లోపలికి వచ్చి పిల్లలకు అన్నం తినిపిస్తున్నది. నేను ఇక్కడ డాడీని వీడియో తీస్తున్నాను. అమ్మనేమో పైన సున్నం వేస్తుంది, నాన్ననేమో ఇక్కడ గోడకేస్తున్నాడు. నాన్న ఇదంతా వేసినా కూడా మొత్తం అయిపోయినాక పతలాగా కనిపించింది. ఎందుకంటే గోడ చాలా రోజులకి వేసినందుకు పీల్చుకుందంట. అందులో అంతకుముందు మేము పెయింట్ వేసింటేమి ఇంటికి, అయితే ఎండకి మొత్తము ఆరిపోయినట్టుగా అయ్యి పెయింట్ కూడా మొత్తం సున్నంలాగా అంటుకపోయింది. మాకు నయమైంది, సున్నం కూడా అంటుకుంటుందేమో అనుకున్నాము. చేయి పెడితే కొంచెం బెటరే, అసలు అంతగానో మేము అంటుకుంటలేదు. ఈడనేమో మా ఇంటి ముందర గోడ మొత్తం పోయినది, మొత్తం అంటే సగానికేమో పోయినది. ఈడ ఈ అంకుల్ మంచిగా పెడుతున్నాడు. మళ్ళీ ఎట్లా ఉన్నారు కదా, ఎట్లా ఇటుక పిల్లలు కూడా ఉన్నాయి కదా అని అడుగుతా పెడుతున్నాడు అంకుల్. అంకుల్ ఏమో ఇప్పుడు ఇంత కష్టపడి పెడుతుంటే మా నందన్ గాడు కనీసం 10 నిమిషాలు కూడా ఉంచలేడు. ఈడనేమో మేము గోడకు మొత్తం సిమెంట్ అయిపోయినాక గుర్తుకు ఉండాలి అన్నట్టుగా పిల్లల పేరు రాసుకున్నాము. మా అక్కనేమో వర్షిని నందన్ అని రాసింది, నేను అశ్వత్థామ అశ్విత జనని అని రాసుకున్నాను. ఈడనేమో అంకుల్ సిమెంట్ పెడుతున్నాడు. కనీసం అర్ధ గంట కూడా ఉంచలేడు మా నందన్ గాడు.
నాకు ఎప్పుడు లేనిది ఫస్ట్ టైం ఇప్పుడు బాగా ఇసుకల్లో నడుస్తున్నా కాబట్టి కాళ్ళకు మెట్టల సందున మొత్తం ఇసుకపోయి బాగా చెడినది. మస్తు ఇబ్బంది పడినా నేను నడపడానికి కూడా. ఇంకా నాన్నకు చెప్తే వెంటనే పెంట్లవెల్లి వెళ్ళమన్నాడు. నేను అక్క స్కూటీ మీద కలిసి పెంట్లవెల్లి వెళ్ళి ఇట్లా కాళ్ళు మెట్టలు లూజ్ చేపేసుకొని వచ్చిన. ఇంటి దగ్గర చాలా వరకు ట్రై చేసిన, మా పెద్దమ్మ కూడా ట్రై చేసినట్టు స్పూన్లు పెట్టి మెట్టలు దూరం చేయడానికి చేస్తారంట కదా, గట్ల కూడా ట్రై చేసింది కానీ మాకు రాలేదు. అందుకే ఇక తప్పక వేరే ఊరికి పోయి మెట్టలు లూజ్ చేపించుకున్నాక చాలా ఫ్రీ అయింది నాకు నడవటానికి. ఇక్కడ పిల్లలు అయితే మట్టి దొరికింది కదా అని బీభత్సంగా ఆడుతున్నారు. నేను మా నాన్ననేమో షాప్కి వెళ్తున్నాము పక్కూరికి, అంటే పండుగకి సామాన్ తీసుకొద్దాం అన్నట్టుగా. ఇంకా నెక్స్ట్ డేనే కదా పండుగ అన్నట్టుగా వెళ్తున్నాము. ఇది మాత్రం వాటర్ అసలు పెంట్లవెల్లి ఊరు పేరు, అలుకు చాలా ఎక్కువగా వెళ్తుంది. ఆ ముందు రోజు మెట్టల కోసమని నేను మా అక్క వెళ్తే మరీ ఎక్కువ ఉండిన్నది. నేను డాడీతో పాటు వెళ్ళిన నెక్స్ట్ డే మాత్రం చాలా తక్కువనే, బెటరే అనిపించింది. ఫస్ట్ నేను మా అక్క వెళ్ళినప్పుడు చాలా భయపడ్డాము, ఇన్ని వాటర్కి అట్లా ఎట్లా వెళ్ళగలుగుతామని. కానీ మా నాన్న మాత్రం మాకు ధైర్యం చెప్పిండు. అంటే అక్క నేను స్కూటీ మీద వెళ్ళింటిమి, నాన్న మాతో పాటే బైక్ మీద వచ్చిండే వెనకాల అట్లా. ఇంక ఇక్కడనేమో సామాన్ మొత్తం తీసుకున్న తర్వాత నేను మళ్ళీ అమ్మకి ఒక క్లాత్ కావాల్సింది ఉంటే తీసుకొని వచ్చేవారికి ఆ డాడీ ఇక్కడ షాప్ కాడ నిన్నాడు. మళ్ళీ పూలు మర్చిపోయినా అని చెప్తే నాన్న పూలు తీసుకురావడానికి వెళ్తే ఇంకా నేను పిల్లల్ని పట్టుకుని అక్కడ నిలబడినా. ఇంకా గంటల్లే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయినాము ఇంటికి. మా అశ్వత్థామని వర్షిణిని తీసుకెళ్ళినాము, వర్షిణికి కటింగ్ చేయించినాము. నాకు ఆడపిల్లలకి జుట్లు పెంచడమే చాలా ఎక్కువ ఇష్టము. ఇంకా వర్షిణికి జుట్టు నిండుగా ఉంటుంది కాబట్టి పెంచుదామని అంటే మా నాన్న అస్సలకి వినట్లేదు. అమ్మని అక్కని ఎట్లనో అట్లా చేసి అయితే ఒప్పించుకున్నాను, కానీ మా నాన్న అస్సలకి వినట్లేదు. ఎందుకంటే తినే తిండి మొత్తం జుట్టుకే పోతుంది, ఇక ఏముంటుంది దాని కడుపులో, అది అందుకే అంత బక్కగా అయింది అని అంటున్నాడు మా నాన్న. ఇంకేం చేస్తాం, చాదేస్తాం, పిల్లల మీద ఉన్న పిచ్చి ప్రేమ గట్లుంటుంది వల్ల. పండుగకి ఇంకా మంచి మంచిగా పిండి వంటలు చేసుకోవాలి అనుకున్నాము, కానీ కరెంటు వల్ల మాత్రం అస్సలకి కుదరలేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం మా ఊర్లో ప్రతిసారి ప్రతి పండగకి పండుగ రేపు అన్నాక కరెంటు తీసేస్తారంట ముందు రోజు. ఎందుకంటే ఊరంతా లైట్స్ పెడతారంట, కలర్ఫుల్గా మంచిగా కనిపించాలి పండుగ రోజు అని. అందుకే కరెంట్ అంతా తీసేస్తే ఇంకా మేము పెంట్ల వెళ్ళి పక్కూరికి వెళ్ళినాం కదా, ఆ ఊర్లో పిండి పట్టించుకొని వచ్చినాము.
మేము వచ్చేతలకు సాయంత్రం ఆరేమో అయ్యిండది టైం. ఇంకా అప్పుడు పెట్టుకుంది అమ్మ మురుకులు చేయడానికని బయట కట్ల పొయ్యి మీద పక్కింటి వాళ్ళ దగ్గర కూర్చుంది. ఎందుకంటే అంతసేపు ఆ ఇంటి పిండి కూడా చేస్తున్నది. బొగ్గులు ఎట్లా వేడుండే కదా అని ఇంకా అమ్మ కూడా చేస్తుంది. ఇటనేమో మా అక్క చికెన్ పకోడీ చేస్తుంది. తినాలనిపిస్తుంది నాన్న అని అడిగితే బయటది బాగుండదు కదా అన్నట్టుగా ఇంట్లోనే తీసుకొస్తే పక్క చేస్తుంది. వంట కూడా ఇంకా అన్నం కూర అన్నీ అక్కనే చేస్తున్నది. అమ్మ ఇతల మురుకుల కాడ కూర్చుంది కదా, నేను మా నాన్ననేమో పిల్లల్ని పట్టుకొని కూర్చున్నాము. మా అక్క పెసరపప్పు చారు చేసినది, దానికి కాంబినేషన్ చికెన్ పకోడీ అయితే అసలు మస్తు బాగుండే టేస్ట్. మా అమ్మ మురుకులు చేయడము రాత్రి 8:30కు అయిపోయింది. సాయంత్రం 6 గంటలకు పెట్టుకుంటే బాగా లేట్ అయింది. ఎందుకంటే ఆ ముందు రోజు ఫుల్గా వర్షం పడ్డది కదా, అందుకే కట్టెలు మొత్తం పచ్చిగా అయినాయి, బాగా లేట్ అయింది. మేము నైట్ ఏమైందంటే పిల్లల్ని పడుకోబెట్టిన తర్వాత నేను మా అక్క బయటికి వచ్చింటిమి. జస్ట్ నార్మల్గానే వచ్చినాము. తిన్న తర్వాత ఇట్లా అక్కడక్కడ తిరుగుదాం అన్నట్టుగా వెంటనే మా పెద్ద పెద్ద నాన్న మమ్మల్ని చూసి రండి ఏం చేస్తున్నారు, కొద్దిసేపు ఇట్లా మిద్దె మీద నిలబడదాం అంటే ఇక నేను మా అక్క బయటికి వచ్చినాము. మేము బయటికి వచ్చిన వెంటనే మా నడిపి పెద్దనాన్న వాళ్ళు కనిపించారు. ఇంకా అవతలకి పోయినాం అనమాట మా అక్క వాళ్ళ దగ్గరికి. పోతే ఇంకా వాళ్ళతో పాటు ఒక హాఫ్ అన్ అవర్ ఏమో కూర్చొని తర్వాత పెద్దనాన్న పిలిచిండు కదా అందరం కలిసి పోదాం అవతల మిద్దె మీదకి అని చెప్పేసి నలుగురం అక్క చెల్లెళ్ళం అనుకొని బయటకు వచ్చినాము. అప్పటికి మా పెద్ద పెద్దనాన్న ఇక్కడ దుర్గమ్మ దగ్గరకు వచ్చినాడు, బతుకమ్మ దగ్గర డ్యాన్సులు చేస్తుంటే చూడడానికని. ఇంకా వెంటనే మా పెద్దనాన్న కూడా వచ్చి మా అందరినీ తీసుకెళ్ళినాడు ఆడికి. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసినామో మేము నలుగురం కాదు 5 మంది వెళ్ళినాము అక్క చెల్లెళ్ళము. అసలు అప్పుడు ఎంజాయ్ చేసినట్టుగా మేము ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైం మేము మా ఊర్లో డ్యాన్స్ చేయడం అంటే ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోతున్నారు.
ముఖ్యంగా మమ్మల్ని ఎవ్వరు గుర్తుపట్టలేదు. ఎందుకంటే మమ్మల్ని ఎప్పుడో మేము చిన్న పిల్లలం ఉన్నప్పుడు చూసినామంటే వాళ్ళు అంతా మళ్ళీ ఇప్పుడు మేము పెద్దగా అయ్యి మాకు పిల్లలు పుట్టిన తర్వాత చూసిండ్రు మమ్మల్ని. ప్రతి ఒక్కరు అసలు ఎంత సంతోషపడిపోయినారో మాకు తెలిసిన వాళ్ళు. నిజంగా మేమంతా అక్క చెల్లెలం కలిసి డ్యాన్స్ చేసినది మాత్రం మేము ఎప్పటికీ మర్చిపోలేము. అసలు ఎవరిని గుర్తుపెట్టుకోలేదు, ఎవ్వరు లేరీడా అనుకుని హాయిగా ఎంజాయ్ చేసినాము. ఇలాంటి రోజు మేబీ ఎప్పుడు రాదేమో మాకు తెలిసి. బతుకమ్మ అని చెప్పి ముందర అంతా డీజే డిస్కో పెట్టుకొని డ్యాన్స్ చేసినారు. మేమంతా అట్లా కలిసి డ్యాన్స్ చేస్తుంటే ఒకరికొకరం అనుకోలేము, అసలు నీకు డ్యాన్స్ వచ్చా, నీకు డ్యాన్స్ వచ్చా అనుకుంటూనే ఉన్నాము. మా చెల్లెళ్ళు మాత్రం చాలా బాగా చేసిర్రు మాకన్నా. మాకు పెద్దగా ఎప్పుడు చేయలేదు కాబట్టి రాదు. నాకైతే అస్సలకే డ్యాన్స్ రాదు. నేను ఎంత ట్రై చేసినా కానీ నాకు డ్యాన్స్ రాదు. అది పక్కన వాళ్ళని చూసుకుంటే ట్రై చేస్తాను నేను, వాళ్ళు చేస్తున్నారు కదా ఆ విధంగా ఇట్లా చేంజ్ చేయడం, ఇట్లా చేయడం, అట్లా ఇట్లా అని అనుకుంటాను. కాకపోతే ఆ మూమెంట్లో వాళ్ళని చూసుకుంటే నేను చేసినా కానీ నాకైతే అస్సలకి డ్యాన్స్ రాదు. నా బాడీలో మేబీ ఆ రిథమ్ లేనట్టుంది డ్యాన్స్ చేసేది. రియల్లీ అసలు డ్యాన్స్ అంటే ఒక ఇది అనిపిస్తుంది. డ్యాన్స్ రాకపోయినా సరే నాకు మంచి ఫోక్ సాంగ్స్ కానీ మంచి డీజే ఉన్న సాంగ్స్ కానీ వింటే కంపల్సరీగా డ్యాన్స్ చేయాలని అనిపిస్తుంది.
నేను బతుకమ్మ ఆడటం మాత్రం ఇది సెకండ్ టైం. ఇంతకుముందు ఒకసారి చేసింటే, కానీ మా అక్క వాళ్ళతో పాటు కలిసి చేయడం మాత్రం ఇది ఫస్ట్ టైం అక్క చెల్లెళ్ళం కలిసి చేయటము.
ఇలాంటి రోజులు ఇంకా చాలా వచ్చింటే బాగుండు అనిపించింది మా అందరికీ. ఇంకింతేనండి ఇవాళకి వీడియో. మళ్ళీ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.